నమస్తే, నేను ప్రశాంత్. ఏపీ అమరావతిపై ys jagan కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. దీని మీద మరి ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, అమరావతిపై ys jagan గారు అయితే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. మరి దీని మీద ఇప్పుడు ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు ఈ కామెంట్స్ ఏమని చేశారు?
జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ చూస్తే అందుకే నవ్వు వస్తుంది నాకు యాక్చువల్గా.
ఓకే.
ఎందుకంటే అమరావతిపై సానుభూతి చూపించారా, ముసలి కన్నీరు కార్చారా తెలియదు కానీ, ఎందుకంటే అమరావతి అలా అస్తవ్యస్తంగా అయిపోవడానికి, అసలు రాజధాని లేని రాష్ట్రంగా తయారవ్వడానికి ప్రధాన కారణం ఎవరో అందరికీ తెలుసు. ఇదే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి మాకు రాజధాని అయితే ఇబ్బంది లేదని ఒప్పుకున్న మనిషి ఇరవై పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత ఒక్కసారి గేరు మార్చేసి అమరావతి లేదు, గిమరావతి లేదు, వైజాగ్ అన్నారు, వైజాగ్ లేదు, ఇటు కర్నూలు అన్నాడు, కర్నూలు, ఎక్కడికి ఏమి చేయలేదు. ఎంతసేపు కుర్చీ సేఫ్ ఉందా లేదా, బయటికి రాలేదు, ఏవైనా ఉంటే దందాలన్నీ నడిపించుకోవడం అంతే. అది అందరూ చూసాము. దాన్ని మళ్ళీ ఈయన ఇలా మాట్లాడుతుంటే సరేలే, ఎందుకంటే ఆయన అమరావతి కాదు లిక్కర్ గురించి కూడా మాట్లాడాడు. ఆయన ఒక్కొక్క బాటిల్ మీద ఇరవై రూపాయలు పెంచేశారు, దోచుకుంటున్నారని. ప్రతి బెల్ట్ షాపులు వెలిసాయట, ఇవన్నీ వెలిసాయట. సో ఎక్కడికి వెళ్ళినా ఏ షాపులకి వెళ్ళినా క్యూఆర్ కోడ్ ఉంది, ఫోన్పే ఉంది, అన్నీ అవుతున్నాయి. అన్ని టెండర్లు పిలిచారు, వాళ్ళు కట్టారు. టెండర్ల వాళ్ళ సుమారుగా ఆరు వేల కోట్ల లాభం ప్రభుత్వానికి వచ్చింది. ఇప్పుడు ప్రతి బాటిల్కు ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్న క్యాష్ కాదు కదా, ఫోన్పే ద్వారా చేసినప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంతా ట్రాన్స్పరెంట్. ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటే దానికి తగ్గట్టు మళ్ళీ ట్యాక్స్ ఉంటుంది కదా. చిన్న లాజిక్ కదా. ఆయన అది చెప్పి పెద్ద గొప్పగా చెప్తున్నాడు ఆయన. మరి వీళ్ళది హయాంలో ఉందా ఫోన్పే కానీ క్యూఆర్ కోడ్ కానీ యూపీఐ కానీ ఏమైనా ఉందా? అంత క్యాషే.
అంటే లిక్కర్ స్కామ్ గురించి జగన్ గారే మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఓకే.
బా నువ్వు బాగా చెప్పు, ఆయనే మాట్లాడాలి దాని గురించి. ఆయన అది మాట్లాడుతున్నాడు,
ఎందుకంటే వాళ్ళు స్కామే చేయలేదు కదా అసలు.
చేయలేదు అసలు. ఎందుకంటే గ గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మద్యపాన నిషేధం ఆంధ్రప్రదేశ్లో, అసలు మద్యపానం లేదు కాబట్టి ఆయన చెప్తాడు.
అవును.
తర్వాత ఇసుక బాగా తెలిసిందే. తర్వాత రేషన్ బియ్యం రీసెంట్గా అది హల్చల్ నడుస్తుంది. కో కాకినాడ పోర్టు ఇవన్నీ కూడా. తర్వాత ఇంకా రకరకాలుగా ఈయన మళ్ళీ ఇలా మాట్లాడుతుంటే, అంటే కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళకి ఉత్సాహం పెంచడానికి మాట్లాడుతుంటే తప్పేం లేదు. బట్ ఆ పరంగా ఆయన కరెక్ట్. బట్ ఇలాగ మాట్లాడుతుంటే ఇవన్నీ చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు అమరావతిలో కూడా ఏదైతే ఉన్నారో పనులు అప్పగించి వాళ్ళు తెలిసిన వాళ్ళకే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చేసి ఎయిట్ పర్సెంటేజ్ తీసేసుకుంటున్నారు అనేది చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు వాళ్ళ తాళ్ళకి మరి మీరు కూడా అలా చేయాల్సింది కదా, మీ వాళ్ళకి ఇచ్చేసి మీరు చేసుకోండి. అమ్మో కింద నాయకులకి కార్యకర్తలకి ఎవరికి ఇవ్వము, మేమే మొత్తం టాప్ టు బాటం నా వరకు వచ్చేయాలి.
ఉమ్.
లిక్కరు తందే, ఇసుక తన అన్నీ అక్కడికే రావాలి తప్ప ఒక స్టెప్ బై స్టెప్ ప్రోటోకాలు కింద స్థాయి నుంచి M P T C, Z P T C, ward member, councillor, corporator, తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మినిస్టరు, అలాగే ఒక్కొక్కరికి ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు కదా. అలా లేదు, నేనంటే నేను నా ఒక్కడికే రావాలి, ఇంకెవరికి వద్దు అన్నట్టుగానే ఉందిగా.
ఉమ్.
మరి అప్పుడు కూడా మీరు పథకాలు ఏవో పెట్టి లేదా డెవలప్మెంటో ఏదో ఒక ప్రాజెక్టో చేసి మీ వాళ్ళకి అందరికి ఇస్తే అయ్యేది కదా. ఎక్కడిచ్చారు? ఎక్కడేం జరిగాయి? అవి లేకే పాపం మంత్రులు రకరకాల స్కాములు ఇరుక్కున్నారని వార్తలు చూసాం.
అవును.
ఏది ఆఖరికి క్రికెట్ టికెట్లు కానీ దేవుళ్ళ టికెట్లు కూడా అమ్ముకున్నారన్నట్టుగా వార్తలు వచ్చాయి. ఎందుకు పాపం ఈయనేం డెవలప్మెంట్ చూపించలేదు, ఈయన ఎక్కడ ఒక ప్రాజెక్ట్ చూపిస్తే అందులో వీళ్ళు షేరో ఏదో తీసుకునో ఏదో బతికే వాళ్ళేమో, అదేదీ లేదు. పాపం ఏం చేస్తారు, తప్పుదోరి పట్టాల్సి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ఈయన ఇవన్నీ చెప్తుంటే ఏమనాలో అర్థం అవట్లేదు. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాడు ఆయన, amaravathi గురించి ఏదో బాగా పాటుపడినట్టుగా మాట్లాడాడు ఈయన.
ఉమ్.
అసలు మీరు నంబరు పన్నెండు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు ఏది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. నాలుగున ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినట్టున్నాయి.
అవును.
వచ్చిన మరుక్షణము ఆయన amaravathi వెళ్ళి, మీరు నమ్మరండి, ఆ చక్కగా క్వార్టర్స్ అన్ని ఏరియాల దారి పొడవునా అందరూ బహిర్భూమికి వెళ్ళడం, ఈ ఈ ఎంత వరుసగా చెత్త కావాలని డంపింగ్ చెత్త అక్కడ వేయించడం, ఇన్ని చేస్తే ఆయన ఫస్ట్ వచ్చి ఢిల్లీ ఇంకా చంద్రబాబు నాయుడు గారు సారీ మోడీ గారిని కలవడానికి వెళ్ళక ముందే వచ్చి ముందు దీన్ని ప్రక్షాళన చేయండి, క్లీన్ చేయండి అని చెప్పాడంట.
ఉమ్.
అంటే ఎంత కావాలని హీనంగా భ్రష్టు పట్టించేలా చేశారు.
ఉమ్.
ఆయన పక్క నుంచి ఒక రోడ్డు ఉంటుంది, ఆయన ఇంటి పక్క నుంచి, అది రోడ్డు మీద తిరిగి నీకేం భయం, ఆ రోడ్డు బ్లాక్ చేశారు. ఈ వెంటనే ఆ రోడ్డు క్లియర్ చేశారు మొన్న.
<chuckles>
ఇవన్నీ అంత ఆశ్చర్యంగా అనిపిస్తాయి కదా. అంటే మీకు ఏ సినిమా అలవైకుంఠపురం సినిమాలో ఒకడు అంటాడు, ఏయ్ అరే లక్ష రూపాయలు స్కామ్ మంచిది కాదు అని చెప్పి మాట్లాడుతుంటే, సార్ మనం చెయ్యని పని కూడా మీరు చేసి తిరిగి చెప్తున్నందుకు మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ సార్ అని చేయకాడి తీసుకుంటాడు బన్నీ he artist Harshavardhan దగ్గర.
అవును. ఉమ్.
అంటే ఆయన ఒకవైపు వాళ్ళ బావగారిదే స్కామ్ చేసి డబ్బులు నొక్కేస్తూ ఉంటాడు బిల్లులో, ఈ ఇంకోటి చెప్తున్నాడు రే తప్పురా అలా స్కామ్ చేయకూడదని.
అవును. హ్మ్.
అందుకే అంటాడు కదా మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ సార్ అని. సో ఇప్పుడు ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తలు కానీ కూటమి కార్యకర్తలు అందరూ ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ సార్ మీరు అన్నట్టుగా ఆల్రెడీ కామెంట్స్ చేస్తున్నారు. అంటే ఏదైతే amaravathi కోసం పోనీ మీకు amaravathi ఇష్టం లేదు, దాన్ని పక్కన పెట్టండి, వైజాగ్ వెళ్ళిపోండి, మీరు తలుచుకుంటే మూడు నెలల్లో ఒక ఇల్లు లేవదా, ఆ వైజాగ్ నుండి పరిపాలన చేయొచ్చు కదా.
ఉమ్.
మరి amaravathi తాడేపల్లి ఎందుకున్నారు? తాడేపల్లి amaravathi రీజన్కి సంబంధించిందే కదా.
సరే, మీకు అది ఇష్టం లేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక కూల్చేశారు, దాన్ని అలా వదిలి ఇంక దేనికైనా వాడుకోండి, స్టోర్ రూమ్ కిందో లేదంటే అక్కడ ఉండే ఆఫీసర్స్ రెస్ట్ రూమ్ ఇంకేమైనా మార్చుకోవచ్చు కదా, దాన్ని కూలగొట్టేశారు.
అవును.
సరే, మరి అసెంబ్లీ హైకోర్టు కూడా కూలగొట్టేయాల్సింది కదా, మీరు అనుకున్నట్టు ఆ కర్నూలులో హైకోర్టు కట్టాల్సింది ఇక్కడ కూలగొట్టేసి దాన్ని ఎందుకు వాడుకున్నారు? అసెంబ్లీని కూడా వాడుకున్నారుగా, చంద్రబాబు నాయుడు గారు హయాంలో కట్టిన అసెంబ్లీనే వాడుకున్నారు, ఆయన హయాంలో కట్టిన సెక్రటేరియట్నే వాడుకున్నారు. మరి అది ఎలాగా? అంటే కేవలం ఐదేళ్ళు మసిపూసి మారేడికాయ చేసి ప్రజల దృష్టిని మరల్చడానికి, అరే మీకు బిస్కెట్ వేస్తున్నాను, మీరు లైఫ్ లాంగ్ నాకు దాసోహమై ఉండాలి, మీరు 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 ఎదిగితే చూ మీరు ఎదిగితే ఒప్పుకోను, అలాగే దిగజార్చను, మీరు ఆ బిస్కెట్కే పరిమితం అన్నట్టుగా అయింది. అని ప్రతిదీ కూడా పెన్షన్లట, అవంట, ఇవంట, ఆటో వాడికంట, లేదంటే బార్బర్లకంట, తర్వాత పాస్టర్లకంట, ఏంటి అసలు?
అంటే ఇక్కడ
అంటే నేను బిస్కెట్లు వేస్తా, మీరు ఇలాగే బతకండి, మీరేం డెవలప్ అవుతుంది, మీరు ఎప్పుడు అలాగే, నాకు ఐదేళ్ళకి ఒకసారి మీరు ఓటేయండి చాలు. దానికి వీళ్ళందరూ అలా ఒడి రావట్లేదు, ఇల్లు ఒడి రావట్లేదు, అమ్మ ఒడి రావట్లేదు అని చెప్తున్నారు. అది కరెక్టా?
పేడ్ ఆర్టిస్ట్.
అంటే రెక్కలు విరిచేసి నూకలు వేస్తే అది ఏరుకోండ్రా అన్నాడు. మీరు సొంతంగా రెక్కలు వచ్చి ఎదిగి మీరే ఆహారం సంపాదించుకుంటారా అని లేదు. జనాలు కూడా అలాగే ఇప్పటికే చాలామంది అలాగే ఆలోచిస్తున్నారు తెలుసా. ఆడున్నప్పుడు అది వేసేవాడు దేనికి, తాగడానికే? ఇట్లా పదిహేను వేలు వేసి అక్కడ సంవత్సరానికి మనిషి దగ్గర లక్షన్నర దుబ్బేసేవారు. ఎలాగా? అన్నీ ఎక్కువే, అన్నీ రేట్లే. ఇప్పుడు చక్కగా అసలు బయటకు వచ్చిందే లేదు, ఏదో వచ్చినా కూడా ఎక్కడో ఒక నా నాలుగు గోడల మధ్యన ఒక సమావేశం చేసుకోవడం, వాళ్ళు వాళ్ళకి వీళ్ళతో మాట్లాడడం, కార్యకర్తలకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండాలి కదా, ఎవరో ఒకరు మాట్లాడటం. మరి అసలైన నాయకులు ఎవరున్నారు? ఒక్కొక్కడుగా జారుకుంటున్నారా, రిజైన్ చేస్తున్నారు కొందరు, స్కాములు ఇరుక్కుంటున్నారు కొందరు, బయటపడలేక సైలెంట్గా తప్పుకుంటున్నారు ఒకరు, కొంతమంది రాజకీయ సన్యాసం అంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగా భలే కామెడీగా అనిపించట్లేదు. చూద్దాం మరి. ఇంకా అంటే మోటివేషన్ కూడా చెప్పే పద్ధతి ఉంటుంది.
అవును.
మీ పథకాలు ఇంకా పెట్టలేదు అన్నారు, హామీలు ఇచ్చారు, ఏవేవని అడగండి. అంతేగాని మీరు అల్లరి తీశారు, రిలీజ్ చేశారంటే అది ఏదో సామెత ఉన్నట్టు జల్లెడు అందంట, సూదికెళ్ళి సూది నీ ముట్టెనక ఒక కన్నం ఉందందంట. మరి జల్లెడికి ముట్టంతా కన్నాలే కదా, దానికి మనం ఏం చెప్తాం చెప్పండి.
Thank you sir.
Thank you.